నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జాతీయ క్రీడా దినోత్సవ వారోత్సవాల ప్రారంభోత్సవం కరీంనగర్ జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా నిర్వహించారు. ఈ సందర్భంగా కరీంనగర్ జిల్లా కేంద్రం సప్తగిరి కాలనీలో గల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రాథమిక పాఠశాల అంగన్వాడీ చిన్నారులకు ఆటలు పోటీలు నిర్వహించారు. అంగన్వాడీ చిన్నారులు, ప్రాథమిక పాఠశాల విద్యార్థుల రన్నింగ్ పోటీని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి జెండా ఊపి ప్రారంభించారు. రన్నింగ్ పోటీల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానం సాధించిన విద్యార్థులకు జిల్లా కలెక్టర్ మెడల్స్ ప్రదానం చేశారు.
మొదటి రోజు పిల్లలకి, వాడి పిల్లలకి గారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ హెచ్ఎఫ్ సెక్రటరీ.
ఈ నెల అంటే ప్రతి నెల ప్రతి సంవత్సరము ఆగస్టు 29కి మనకు sports day, national sports day in the memory of hockey legend Dhyan Chand ఆయన బర్త్డే సందర్భంగా మనము ఈ నేషనల్ స్పోర్ట్స్ డే జరుపుకుంటాము. ఈ సంవత్సరము మన ప్రభుత్వము మరియు సెంట్రల్ కూడా ఈ 9 డేస్, ఈ 9 రోజులు స్పోర్ట్స్ యాక్టివిటీస్ జరపాలని చెప్పేసి మనకు అక్కడ నుండి ఆదేశాలు రావడము, దానికి మనకు జిల్లా కలెక్టర్ మేడం కూడా మనకు సపోర్ట్ చేస్తూ మన మీటింగ్ కూడా కండక్ట్ చేశారు. మేడం ఆధ్వర్యంలో చేసి మనకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. Thank you so much madam. Please madam.